ఐక్యరాజ్య సమితిలోని భద్రతా మండలిలో భారతదేశానికి శాశ్వత సభ్యత్వం పట్ల ఎలాన్ మస్క్ ఎక్స్ వేదికగా స్పందించిండు. ఆయన ఒక ట్వీట్ చేసిండు. ప్రస్తుతం ఇది ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి భారతదేశానికి ఐక్యరాజ్య సమితిలోని భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేకపోవడం అనుచితమంటూ ఆయన ట్వీట్ చేశారు. ప్రస్తుత పరిస్థితికి మారిన రాజకీయాలకు అనుగుణంగా ఆయా దేశాలకు ప్రాతినిధ్యం కల్పించాల్సిన అవసరం ఉందని కూడా ఆయన నొక్కి వక్కాణించాడు. ఏంటంటే ఇక్కడ ఈ ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఇటీవల ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేసిండు. ఆ ట్వీట్కి నేను స్పందిస్తూ ఈ ట్వీట్ చేసిండు. మరి ఆయన చేసినది గుటెరస్ ట్వీట్ ఏంటంటే, భద్రతా మండలిలో ఆఫ్రికా ఖండం నుంచి ఒక్క దేశానికి కూడా శాశ్వత సభ్యత్వం లేకపోవడానికి దురదృష్టకరం అంటే ఆయన చేసిండు. ఆ ట్వీట్ చూసిన తర్వాత ఈ ఎలన్ మస్క్ ఏమంటే, భారతదేశం సంగతి ఏంటని ప్రశ్నించాడు. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంది భారతదేశం శాశ్వత సభ్యత్వం కోసం, చైనా దాన్ని అడ్డుకుంటుంది, మరి భారతదేశ సంగతి ఏంటని. అంటే ఏంటంటే భారతదేశానికి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం ఉంటే ప్రపంచంలో శాంతి పరిడవిల్లుతుంది, భారతదేశం శాంతిని కాంక్షిస్తుంది. పేద దేశాలైనా ఎక్కడైనా సరే భారతదేశానికి ఒక రాజనీతి ఉంది, విదేశీ విధానం ఉంది. కాబట్టి భారతదేశానికి శాశ్వత సభ్యత్వం కల్పించాల్సిన అవసరం ఉంది అన్న అంశాన్ని ఈ ఎలన్ మస్క్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేయడం ప్రస్తుతం అది చర్చనీయాంశంగా మారింది.